గుడిలో ఒక్కసారి ఇలా చేస్తే చాలు మీ కోరిక వెంటనే వంద శాతం నెరవేరుతుంది. దేవాలయం అనేది పవిత్రతకు ప్రతిరూపం. అయితే హిందూ ధర్మశాస్త్రం ప్రకారం గుడికి వెళ్ళినప్పుడు గుడిలో కొన్ని పరిహారాలను పాటిస్తే దేవుని అనుగ్రహం వల్ల మీ ఇంటికి సిరి సంపదలు కలుగుతాయని, మీ కష్టాలన్నీ తీరిపోతాయని, మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుందని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి దేవాలయానికి వెళ్ళేవారు ఏ నియమాలు పాటిస్తే దేవుని అనుగ్రహం పొంది అష్ట ఐశ్వర్యాలు పొందుతారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా దేవాలయానికి వెళ్ళేవారు ఉత్త చేతులతో మాత్రం అస్సలు వెళ్ళకూడదు. దేవునికి ఏదో ఒకటి తీసుకెళ్ళాలి. గుడికి వెళ్ళేటప్పుడు పూలు, పళ్ళు, కొబ్బరికాయను తీసుకెళ్తే మంచిది. అయితే గుడికి చేరుకోగానే ముందుగా మీ కాళ్ళు చేతులను శుభ్రపరుచుకొని ఆలయంలోనికి ప్రవేశించి ధ్వజస్తంభం చుట్టూ ఖచ్చితంగా మూడు ప్రదక్షిణాలు చేయాలి. ధ్వజస్తంభం దగ్గర పసుపు కుంకుమలు వేసి కొబ్బరికాయను కొట్టాలి. అయితే కొబ్బరికాయని కొట్టిన తర్వాత ఒక కొబ్బరికాయ చిప్ప నిండుగా పంచదారను వేసి ధ్వజస్తంభం దగ్గర ఉంచితే చాలా మంచిది. ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఎటువంటి కోరికలైనా సరే త్వరగా నెరవేరుతాయని పండితులు సూచిస్తున్నారు. దేవాలయంలో దేవుడిని దర్శించుకునేటప్పుడు దేవుని గుడిలో ఉన్న గంటను మీ కుడి చేత్తో మూడు సార్లు మోగించాలి. దర్శనమయ్యాక తప్పకుండా శతగోపనం పెట్టించుకుని తీర్థం తీసుకోవాలి. శతగోపనం పైన విష్ణు పాదాలు ఉంటాయి. పూజారి శతగోపనం పెట్టేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరికను కోరుకోవాలి. కానీ ఇది చాలా మందికి తెలియదు. ఇలా కోరుకున్న కోరిక నేరుగా దేవుని పాదాల చెంతకు వెళుతుంది. తీర్థం తీసుకున్న తర్వాత ఎంగిలి చేతిని తలపై రాసుకోకూడదు. చేతిని నీటితో శుభ్రం చేసుకోండి. అదే శివాలయానికి వెళ్ళినప్పుడు ఆవు పాలును తీసుకెళ్లి శివలింగంపై పాలతో అభిషేకం చేసి శివునికి గన్నేరు పూలను సమర్పించి శివాలయంలో కూర్చుని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలు, మీ భక్తికి శివుడు పులకరించిపోతాడు. మీకున్న ఆర్థిక కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అయితే చాలామంది చేస్తున్న పెద్ద పొరపాటు ఏంటంటే శివునికి అభిషేకం చేసేటప్పుడు నేరుగా పాల ప్యాకెట్లతోనే అభిషేకం చేస్తారు. ప్యాకెట్ పాలను ఒక గ్లాస్లో పోసుకుని దేవునికి అభిషేకం చేయాలి. అప్పుడే మీకు పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా శివాలయానికి వెళ్ళేవారు సాయంత్రం ఆరు గంటల తర్వాత వెళితే చాలా మంచిది. అలాగే సోమవారం సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివుని ఎదుట దీపం వెలిగించి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. ఇది ఎంతో శక్తివంతమైన పరిహారం. ఇలా చేస్తే మీ ఆర్థిక సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు లభించి కుబేరుడు కుబేరులవుతారని శివపురాణంలోనే రాశారు. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లేవారు ఆంజనేయునికి తమలపాకులు తీసుకెళ్తే చాలు, హనుమంతుడు ఎంతో మురిసిపోతాడట. పూజించిన తమలపాకులను మీ ఇంటికి తెచ్చుకుని మీ ఇంటి ముందు కట్టుకుంటే మీ ఇంటిపై ఎటువంటి నరదృష్టి ఉండదు. అయితే హనుమంతుని ఆలయానికి వెళ్ళినప్పుడు ఒక తమలపాకు తీసుకుని ఆ తమలపాకు మీద సింధూరంతో శ్రీరామ అని రాసి హనుమంతుని పాదాల దగ్గర ఉంచితే మీ కుటుంబానికి భోగ భాగ్యాలు కలుగుతాయని పురాణాలు వివరిస్తున్నాయి. అలాగే మీ పిల్లలకు మంచి విద్యాబుద్ధులు రావాలన్నా, బాగా చదివి మంచి మార్కులు పొందాలన్నా పిల్లల తల్లిదండ్రులు గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి ముందు నెయ్యితో ఒక దీపం వెలిగించి గణపయ్య పాదాల దగ్గర ఉంచి ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెడితే మీ పిల్లలకు మంచి విద్యాబుద్ధులు ప్రాప్తిస్తాయి. మీ పిల్లలు బాగా చదివి ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ముఖ్యంగా ఎర్రటి వస్త్రాలు ధరించి గుడికి వెళ్తే చాలా మంచిది. దేవాలయంలో భగవంతుని ఎదుట మన కష్టాలు చెప్పుకుని కంటనీరు పెట్టుకోకూడదు. దేవాలయంలో ఉన్న గోమాతకు పచ్చిగడ్డి తినిపిస్తే మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. అయితే చాలామంది ఇళ్లల్లో ఎప్పుడూ డబ్బు సమస్యలే ఉంటాయి. మరికొందరి ఇళ్లల్లో ఎంత డబ్బు సంపాదించినా ఇంట్లో డబ్బు నిలవదు. అలాంటి వారు గురువారం రోజున సాయిబాబా గుడికి వెళ్ళి ఆలయంలో ఉన్న దునిలో ఒక కొబ్బరికాయని వేసి అక్కడున్న విభూతిని మీ నుదుటిన ధరించి దుని చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవు. ఎల్లప్పుడూ మీ ఇంట్లో డబ్బు ఉంటుంది. శుక్రవారం అంటేనే సంపదకు దేవత అయినా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఇంతటి శక్తివంతమైన శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. శుక్రవారం రోజున చేసే పూజ ఎంతో శక్తివంతమైనది. శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసే వాళ్ళు లక్ష్మీదేవి పటానికి నిండుగా గులాబీ పూలను సమర్పించి దీపం వెలిగించి పూజ చేసి ఇంట్లో ధూపం వేయాలి. ఇలా మూడు శుక్రవారాలు చేస్తే ఊహించని అదృష్టం మీ ఇంటికి వరిస్తుంది. అలాగే స్త్రీలకు సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. లక్ష్మీదేవి కరుణ కటాక్షాల వల్ల మీ ఇల్లంతా సంపదతో నిండిపోతుంది. శుక్రవారం రోజున అమ్మవారి ఆలయానికి వెళ్ళి దద్దోజనాన్ని సమర్పిస్తే మీరు అనుకున్న ఏ కోరికైనా సరే అది నెలలోపే నెరవేరుతుంది. అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళేవారు తులసి మాలను తీసుకెళ్లి వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తే మీకు రాదు అనుకున్న యోగం కూడా వరిస్తుంది. ఆ వెంకన్న కృప వల్ల సిరి సంపదలతో జీవిస్తారు. అయితే మీరు ఏ దేవాలయానికి వెళ్ళినా సరే మందార పువ్వులను తీసుకెళ్తే చాలా మంచిది. ముఖ్యంగా మీ ఇంటి దగ్గర ఉన్న దేవాలయంలో శుభ్రంగా ఊడ్చి ముగ్గులు వేసి చాలా పుణ్యం లభిస్తుంది. అలా చేస్తే మీ కుటుంబంలో మీకు ఆస్తి తగాదాలు మంగళవారం రోజున రాహుకాలంలో ఆ సమయంలో అంటే మూడు నుండి నాలుగున్నర ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఒక చిన్న గుమ్మడికాయను కోసి అందులో ఉన్న గింజలు తీసి అందులో నువ్వుల నూనెను పోసి దీపం వెలిగించండి. ఇలా చేస్తే మీకు రావలసిన ఆస్తులు మీకు తప్పకుండా వస్తాయి. కోర్టు సమస్యలున్నా సరే వెంటనే తీరుతాయి. అలాగే కొందరు ఎన్ని ప్రయత్నాలు చేసినా జీవితంలో స్థిరపడరు. అలాంటి వారి గురువారం రోజున ఉదయం శివాలయానికి వెళ్ళి ఎండు కొబ్బరి చిప్పలో కొద్దిగా నెయ్యి పోసి శివాలయంలో దీపం వెలిగించాలి. ఇలా చేస్తే మీ జీవితంలో మీరు ఉన్నత స్థాయికి వెళతారు. అలాగే అదృష్టం కలిసొచ్చి త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. ఆలయంలో అన్నదానం చేయడం వల్ల రాబోయే మీ పది తరాల వారికి మంచి జరుగుతుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా కొంతమందికి వివాహం కుదరదు. కుదిరినట్టే కుదిరి చేద చేదాటిపోతాయి. అలాంటి వారు శుక్రవారం రోజున అమ్మవారి గుడికి వెళ్ళి నెయ్యిలో తడిపిన ఒత్తులను బెల్లం మీద ఉంచి దీపం వెలిగించి నిమ్మపండును నైవేద్యంగా పెట్టాలి. అలాగే దేవాలయంలో ఉన్న బ్రాహ్మణులకు పండ్లను సమర్పించి ఆశీర్వాదం తీసుకొని రావాలి. ఇలా చేస్తే త్వరలోనే మీకు మంచి సంబంధం కుదురుతుంది. రావి చెట్టును విష్ణు స్వరూపంగా పూజిస్తారు. విష్ణు స్వరూపంగా భావించే ఈ వృక్షాన్ని పూజించడం వల్ల పుణ్యఫలం కలగడమే కాకుండా పాప వినాశనం అవుతుంది. రావి చెట్టు మొదట్లో విష్ణువు, ఆకులలో హరి, రావి పళ్లల్లో ముక్కోటి దేవతలు నివసిస్తూ ఉంటారు. రావి చెట్టును పూజిస్తే లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది. రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం వల్ల సంతాన సౌభాగ్యం, వివాహం గడియలు దగ్గర పడతాయి. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. రావి చెట్టు నీడలో నిలబడితే శని దోషం తొలగిపోతుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు ఏదైనా సరే కోర్టు తగాదాలు ఉన్నవారు ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఐదు ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేస్తే మీ సమస్యకు వెంటనే పరిష్కారం లభిస్తుంది. విదేశాలకు వెళ్లాలని ప్రయత్నం చేస్తున్న వారు అది మనసులో తలుచుకుని పారే నదిలో బొగ్గుని వదలాలి. అలాగే చీమలు ఉన్న చోట ఆహారం వేయాలి. లలితా సహస్రనామం జపిస్తే మీకున్న అన్ని సమస్యలకు త్వరగా పరిష్కారం లభిస్తుంది.